హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మంచిర్యాలకి మందమర్రికి మధ్యలో బొక్కల గుట్ట అంటే మంచిర్యాల చివరిలో ఉంటుంది అనమాట. గాంధారి మైసమ్మ దగ్గరికి వచ్చినాం అనమాట.
మన పల్లెటూరులో వచ్చేసి వనభోజనాలకు పోతే వనభోజనాలకి ఇక్కడ కూడా వనభోజనాలే, చెట్ల కింద భోజనాలే, కాకపోతే రిచ్ గా కార్లలో అసలు ఉంటుంది అన్నట్టు.
ఇక్కడ మొక్కు చెల్లించడానికి.
ఇక్కడ అందరూ అంటే మంచిర్యాల వాళ్ళు, మందమర్రి వాళ్ళు చాలా దూరం, అంటే ఒక 7-8 కిలోమీటర్ ఇటు 10 కిలోమీటర్లు, ఇటు 7-8 కిలోమీటర్లు దూరం ఉంటుంది కాబట్టి ఇక్కడ దగ్గర రావడానికి కార్లలో ఆటోలలో వస్తున్నారు. ఇదంతా చూడండి మొత్తం అసలు
ఒకసారి బయట మొత్తం చూడండి, ఎక్కడ కార్ అక్కడ, ఎవరి వెహికల్ వాళ్ళ పక్కన ఆపి ఇంకా మొక్కులు అంటే
ఈ డబ్బాలు మోసుకొచ్చే కాలం అయిపోయింది. కాలం నుండి కార్లు వచ్చి దిగి సపరేట్ వండుకొని తినిపోయే కాలం వచ్చింది.
ఒకప్పుడు వంటలకు అంటే గంపలలో కట్టెలు పెట్టుకొని వంట బోళ్ళు పెట్టుకొని అన్ని కావాల్సినవి సమకూర్చుకొని గంపలలో పట్టుకొని నడుచుకుంటూ వచ్చేటోళ్ళు. ఇప్పుడైతే ఇంకా ఎవరి వెహికల్ వాళ్ళకైంది కాబట్టి అన్ని కార్లు ఆటోలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడోళ్ళక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మొక్కు ఉంటుంది కదా, మేకను కోస్తామని లేకపోతే కోడిని కోస్తామని చెప్పేసి అట్లా మొక్కు కొంచెం దూరంలో దేవత ఉంది.
ప్రతి సంవత్సరం ఒకసారి వస్తారనమాట. మనం సిటీ అంటే ఇప్పుడు పల్లెటూరులోనేమో పోచమ్మ మొక్కులని ఇట్లా, లేకుంటే ఎల్లమ్మ తల్లికి ఏదో మొక్కులని వెళ్తారనమాట. అంటే వంటలకి వనభోజనాలకు వెళ్తారు. ఇక్కడ మరి ఎందుకు వెళ్ళిళ్ళు అంటే ఇక్కడ దేనికోసం అంటే అంటే ఎందుకు మామ అంటే వానలు కొట్టాలి అని అట్లా పంటలు పండాలి.
కానీ వర్షాలు కొట్టాలి, మన హెవీ రోడ్డు పోటీ మంచిగా రావాలి, దేవత మంచిగా కాపాడుతుంది, అందరు చల్లగా చూస్తుంది, దేవత మంచిగా కాపాడుతుంది, యాక్సిడెంట్ కాకుండా చూస్తుంది, ఎవరు దెబ్బ కాకుండా చూస్తుంది, పంటలు పండుతాయి, వర్షాలు కొడతాయి.
ఓకే,
ప్రతి సంవత్సరము బొక్కల గుట్ట గాంధారి మైసమ్మ అంటే మహాదేవత అన్నట్టుగా అన్ని కోరిన వరాలు మొత్తం అవుతుంది.
ఓకే.
అందుకత్తం ప్రతి సంవత్సరం వస్తాం.
కోరిన వరాలు మొత్తం ఇస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారనమాట.
అవును.
ఇక్కడ చూడండి, మా పెద్దమ్మ వంట దగ్గర సిద్ధమై ఇట్లా మొత్తం సిద్ధం చేస్తూ ఉందన్నమాట. కోడిని కోయడం జరిగింది, వంట చేస్తూ ఉన్నది. కాకపోతే చూడండి మొత్తం మారుస్తూ అప్డేటెడ్గా గ్యాస్ మీద చేస్తూ ఉన్నది. ఒకప్పుడు కట్టెల కోసం అంటే పెద్దనాన్న అయినా మామయ్య ఉంటే మామయ్య అయినా ఎవరైనా కట్టెల కోసం అయ్యో ఎంకలాడికొచ్చి ఎంకలాడికొచ్చి రాళ్ళను తెచ్చి కట్టెల పొయ్యి పెట్టి మరి ఖచ్చితంగా అట్లా వంట చేసేటోళ్ళు. ఇక ఇప్పుడు గ్యాస్ మొత్తం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినామా అది పెద్దమ్మ, లేకపోతే ఇక్కడ కొనుక్కొచ్చినామా?
ఇంటికాంచెలే, ఇంటికాంచెలే తెచ్చినా నాన్న.
ఇంటికాడికి వెళ్ళి అప్డేట్ ఇట్లా దేవుళ్ళ కోసం చిన్న గ్యాస్ మెయింటైన్ చేస్తాను
ఇంటికాంచె.
ఇక అప్పుడు కట్టెలు పట్టుకపోయేది, ఇప్పుడు గ్యాస్ ముద్ద పట్టుకొత్తాళ్ళు.
అన్నట్టు. పట్టుకొత్తాళ్ళు.
ఇంకా కొన్ని రోజులు అయితే కాలం మారుతుంది, పని మనుషులు పట్టుకొచ్చుకుంటారు కావచ్చు ఎంబడి.
పని మనిషి పట్టుకొచ్చుకుంటే మనకు కుదరదు కానీ ఇక గ్యాస్ మొద్దు అయితే పక్క కొంటాం.
లేదు లేదు, కాలం మారుతా అంటే ఇట్లే మారుతుంది. లాస్ట్కి వాళ్ళనే మా గురించి మొక్కిరాపోలేని పంపిస్తారు కావచ్చు. అంటే కాలం అప్డేట్ అయితే అప్డేట్ అవుతారు, దేవత దగ్గర మొక్కిరాపోలే అంటారు కావచ్చు.
రూపాయలు ఎక్కువ.
ఈ టెంట్ మనమే ఏర్పాటు చేసుకున్నామా పెద్దమ్మ?
ఇప్పుడు అన్నయ్య కట్టిండు.
అవునా? ఓ వర్షం వస్తుందని చెప్పేసి చూడండి ఎంత మంచిగా ఉన్నదో.
రాక రాక మా అల్లుడు వచ్చిండు, వర్షం వచ్చి అల్లుని తడిపి చెట్టుంటుంది లెక్క.
అబ్బా, ఇక్కడ అందరి కోసం నీడ కావాలి. రాక రాక మాలుడు వచ్చిండు, మాలుడు కోసం నీడట.
రాక రాక మా అల్లుడు వచ్చిండు, అల్లుడు వర్షం తడిపితే మళ్ళీ ఎప్పుడు వస్తాడు అల్లుడా.
అబ్బా
అందుకనే
చూడండి గ్యాప్ చేసిండు మా పెదనాన్న. కాకపోతే చూడండి ఎంత బాగుందో, చుట్టూ అందరూ, మళ్ళీ అందరితో పాటు మనం కింద చేపలు. ఇంకా మా లావణ్య ఇప్పుడే చిన్న చిన్న సాయాలు చేసుడు అయిపోయినట్టుంది, అందుకనే మంచిగా మాకు ఆహ్వానం పలకడానికి రెడీగా ఉన్నది.
ఆల్రెడీ ఇంటి దగ్గర అన్ని రెడీ చేసుకుని వచ్చినాం.
ఓ ఇంటి దగ్గరనే రెడీ. ఓహో ఓన్లీ కర్రీ మాత్రమే ఇక్కడ ప్రిపరేషన్స్.
ఏంటి ఇంటి దగ్గర నుంచి
పూరి గారెలు, ఏంటి ఇంకోటి ఏంటి?
పూరి గారెలు, పూరి గారెలు, మక్క గారెలు కూడానా?
మగ్గారెలు.
అవి ఇంటి దగ్గరనే ప్రిపరేషన్స్ ఆల్రెడీ అయిపోయినాయి అన్నమాట.
ఆహా, ఇక దీళ్ళు అయితే అగో బిర్యానీ బగారా కూడా అక్కడేనట.
బిర్యానీ బాగా రండి అక్కడనే.
ఇక దీళ్ళు అయితే ఇంకేంది, అయితే అత్తమ్మ ఇక్కడ వండినట్టు ఏదో ఇక శాస్త్రానికి దేవతకైతే కోడిని కోసుకొచ్చింది ఇక్కడ.
కోటి కోటి కోటి
కోడి మాత్రం ఇక్కడ వండాలి కంపల్సరీ.
అయితే అంత ఇంటికనే వేసుకొచ్చింది ఇక్కడ వంట. ఒకటే ఒకటే ఒకటి వండుతారు, వండుకొని ఇక్కడ తిన్నట్టు ఉండాలన్నమాట.
కోడిని తీసుకొచ్చి మొక్కడము ఆ ప్రాసెస్ ఒక్కటే ఇక్కడ, మిగతా అన్ని ఇంటి దగ్గర నుంచి. పిల్లలు కూడా మంచిగా సరదా సరదాగా ఆడుకుంటా ఉన్నారు.
ఇక్కడ లేట్ అవుతుంది.
చాలా బాగుంది ఇక్కడ చెట్ల కింద ఇట్లా వంటలకు రావడం ఇదంతా. ఇంకా చికెన్ కర్రీ ఉడికితే తిందామని చూస్తాను. చికెన్ కర్రీ మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నది. తినడానికి కూర్చున్నాము. పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచే మక్క గారెలు, బొబ్బరి గారెలు, పూరీలు చేసుకొని వచ్చింది. ఇంకో ఇక్కడ వండిన చికెన్ కర్రీ ఫుల్ ఎంజాయ్ అనిపిస్తూ ఉన్నది. పక్కకు మంచిగా కూల్ డ్రింక్ కూడా అనమాట. అసలు ఈ టెంట్ ఏంది, ఇక్కడ ఇంతమంది జనాలు ఏంది, అసలు మస్తు మంచిగా అనిపిస్తూ ఉన్నది. మేము మందమరికి వచ్చిన వేళ విశేషం ఇక్కడ వంటలు ఇట్లా జరుగుతాయని తెలిసింది మంచిగా.
నాని మీరు అత్తలానే ప్రోగ్రాము ఇటు పెట్టినాం.
ఓహో మేము వస్తానమనే ప్రోగ్రామ్ ఇటు.
అవునరా? అంటే మేము అత్తం అంటే ఈ వారం కాదు,
లేకు
తర్వాత వచ్చేది అన్నట్టు.
మేము ఎప్పుడు అత్తం, మేము అత్తం ప్రతి సంవత్సరం, కానీ ఈ రోజు కాదు, ఇంకో వారం 2 వారాల తర్వాత మళ్ళీ అత్తం.
తర్వాత
ఓహో
మీరు అత్తలేదా ప్రోగ్రాం పెట్టినాం. అంతా మేము వీడియో తీయాలి, మంచి సరదాగా ఉంటుంది. మా బిడ్డ మా అల్లుడు అత్తాళ్ళు మంచిగా మమ్మల్ని అందరూ మంచి ఫోటో ఇస్తారు, మంచి వీడియో ఇస్తారు, బాగుంటుంది అని, మంచి సరదాగా ఉంటుంది, మంచి ఆనందం ఉంటుంది అని ఈరోజు ప్రోగ్రాం పెట్టినాం. అవునని
ఇగో ఇంకా అయితే చెన్నై ప్రయాణంలో భాగంగా మేము మంచిగా కళ్ళద్దాలు కొనుక్కొని బాగా స్టైల్లో పడ్డాం కదా. అసలు మీరేనా కళ్ళద్దాలు పెట్టుకునేది? నేను కూడా పెట్టుకుంటా అని ఆపరేషన్ చేయించుకొని మరీ కళ్ళద్దాలు పెట్టుకుంటే మా పెద్దనాన్న
నేను కూడా అవును పెద్ద
కంటి ఆపరేషన్ అయింది కదా, అందుకోసమైనా పెద్దనాన్నకి ఈ కళ్ళద్దాలు వచ్చినాయి. కాకపోతే పెద్దనాన్న ఎటు చూస్తుండో మాకు తెలుస్తలేదు, కొంచెం క్లిష్టంగా మారిందన్నమాట కళ్ళద్దాలు పెట్టుకోవడం వల్ల.
అవును.
పెద్దనాన్న ఎటు మాట్లాడతాను మమ్మల్ని చూస్తాడా చూస్తలేడో తెలుస్తలేదు అన్నట్టు. బాబా ఎట్లుంది బాబా చికెన్ కర్రీ? అగో మా పెద్దమ్మ వడ్డిస్తూనే ఉంది, అల్లునికి మర్యాదలు జరుగుతూనే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి మక్కలు మన చెట్టుకైనా
ఏంటి మన చెట్టుకైనా మక్కలు?
కానీ బాగున్నాయి అత్తమ్మ, బాగున్నాయి బాగున్నాయి అత్తమ్మ.
అవునా?
పుల్లు నిన్నున్నాయి.
ఓహో అక్కడ చెట్టు. ఓకే.
బావ ఒక రెండు తిని బావ.
అగో అజ్జు మర్యాద అంటే వీరే లెవెల్ అన్నట్టు. తన ప్లేట్లో ఉన్న గారెలు కూడా బావకు మర్యాద కోసం పెడతాండు.
లేదు మర్యాద కాదు, అది వేరే ఉన్నది.
టేస్ట్ ఎట్లుంది బావ చికెన్ కర్రీ?
వాడు తిండి పోటీలా గెలిచిండు నా మీద. గెలిచిన వల్ల ఎప్పటికి వాడిని సతాయిస్తాను, అంటే కొంచెం ఎప్పటికి ఇబ్బంది పెడతానా
ఇప్పుడు తిను ఇప్పుడు తినంటాను ప్రతిసారి.
అన్న వల్ల వాడిని కూడా తీసి పెడతాను. ఇక భయపడతాను దెబ్బకే.
ఇగో ఇక్కడ చూడండి, పిల్లలకు థమ్స్అప్ కాకుండా బాదం పాలు తీసుకొచ్చిండు అనమాట శ్రీకాంత్ అన్నయ్య. ఇగో వీళ్ళు ముగ్గురు కూడా లైన్గా కూర్చొని తింటా ఉన్నారు. పోటీ ఉంటే వీళ్ళు ఎక్కువ తింటారు కొంచెం. ఇంకా లావణ్య అయితే నా కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఇంకా పెద్దమ్మ ఇప్పుడే ఇప్పుడే తీసుకుంటా ఉంది అందరికీ సర్వ్ చేసిన తర్వాత. పెద్దమ్మ అయినా పిన్న అయినా ఇంకా అందరికీ సర్వ్ చేసి అందరు నడుచుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా పెద్ద నాన్న మాత్రం ఇంకా ఇట్లా తింటా ఉన్నాడు అనమాట.
నువ్వు తింటలేమేమరా?
నా కోసం శ్రీకాంత్ అన్నయ్య నిన్ను చూసుకుంటుంటే లావణ్య నన్ను చూసుకుంటుంటుంది అన్నట్టు. బాగున్నాయి మక్కగారెలు, సూపర్ ఉంది.
నువ్వు ముక్కలద్దే.
తిన్న తర్వాత సరదాగా ఇంకా ఇట్లా కూర్చున్నాము రిలాక్స్గా. అజయ్ చూడండి పిల్లల్ని ఆడిపిస్తూ ఉన్నాడు. ఎప్పటికీ పిల్లలతో ఎక్కువ టైం కేటాయిస్తూ ఉంటాడు అజయ్ అయితే. వాళ్ళని ఆడించడం కానీ, వాళ్ళతో పాటు తను ఆడడం కానీ, అట్లా వాళ్ళతో ఇట్లా యాక్టివిటీ ఏదో ఒకటి వాళ్ళకి టైం పాస్ కావడానికి ఇట్లా ఆడిస్తూ ఉన్నాడు. ఇప్పటిదాకా ఒక కాలు మీద గెంతమన్నాడు. మేము గాంధారి మైసమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చినాం దర్శనం చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా చూడండి ఇక్కడ టెంపుల్ ఇదంతా చాలా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇట్లా సరదాగా వనభోజనాలకు వచ్చే వాళ్ళకు వాటర్ సవలతు, వాష్రూమ్స్, ఇక్కడ పక్కనే పార్క్ ఉంది, జింకల పార్క్ కూడా ఉంది. చాలా బాగుంది అసలు. వనభోజనాలకు వచ్చే వాళ్ళకి ఫుల్ ఎంజాయ్మెంట్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ అసలు. ఒక్కొక్కరైతే స్పీకర్స్ తెచ్చుకొని అసలు నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ వనభోజనాలకు వచ్చిన వాళ్ళు. అన్ని వసతులతో పాటు చాలా బాగుంది. ఇంకా దర్శనం చేసుకొని పార్క్లోకి వెళ్తాం సరదాగా. ఇక్కడ దగ్గరలో చిన్న వాగున్నదట. సరదాగా ఇంకా అంటే పూరీలు, బజ్జీలు, మక్కగారెలు అవన్నీ తిన్నాం కదా, అవి ఎట్లా అరగాలి అట్లా తిన్నది అరగడానికి ప్లస్ అట్లా సరదాగా చూడండి మొత్తం ఇటు ఇటు మొత్తం వనం. ఇటు జింకలు కనబడతాయట, ఇటు సైడ్ అయితే మొత్తం గాంధారి వనం అనమాట. చాలా బాగుంది, మస్తు సరదాగా అసలు మస్తు ఎంజాయ్ అనిపిస్తా ఉన్నది ఈ ప్రకృతిలో. అంటే వనభోజనాలు అంటేనే మంచిగా చెట్ల గాలికి ఇట్లా ఇట్లా కదా మస్తు అనిపిస్తా ఉంది. మొత్తం ఎటు చూసిన గ్రీనరీ. ఒక వాగు ఉంటుందట, ఆ వాగు దగ్గర ఏముంటుంది పెద్దమ్మ? మీరు ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళిర్రా?
అంటే బాగు దాటిపోతే గుట్ట ఉంటుంది, గుట్ట మీద గాంధారి మైసమ్మ పుట్టిన దేవత ఉంటుంది.
ఆమె పుట్టిన దేవత.
ఇప్పుడైతే మనం వాగు దగ్గరికి పోతాం.
వాగు దగ్గర పోతాను.
వాగు దగ్గరికి. మరి వాగు అక్కడ నీళ్ళు ఎన్ని ఉంటాయో మరి చూడాలి.
అక్కడ పుట్టిన దేవత ఉంటుంది కాబట్టి ఇంకా మేకలు కొంట పోయి ఆడికి పోయి జడత పట్టి ఆడనే కోసుకొని వండుకొని తినత్తారు మీద.
మేము కొంచెం దూరం నడిచిన తర్వాత చూడండి జింకలు కనబడుతూ ఉన్నాయి. ఫుల్ జూమ్ చేసిన అసలు ఈ జింకల కోసము. అసలు అప్పటి నుంచి లావణ్య చెప్తూనే ఉంది, జింకలు ఉంటాయట వదినా, జింకలు ఉంటాయట వదినా, కనబడతలేము మనకి, ఇప్పుడు కనబడితే బాగున్నారంట అని. ఇగో కనబడుతున్నాయి, అటు ఇటు కదులుతలేవేంది.
తోకలు ఊపుతానే కానీ ఎటు కదులుతలేవు.
అవును,
మేస్తానే మేత
మేత.
మేత మేస్తున్నాయి, ప్లస్ వాటర్ ఉన్నాయి వాటికి సవలతు.
హలో జింకా, హాయ్, ఎట్లున్నా, బాగున్నావా?
చప్పట్లు కొట్టి వస్తాయి.
బాగున్నది బాగున్నది.
ఏమో అన్నయ్య చప్పట్లు కొట్టమంటాను కదా, అందుకే
చూసి చప్పట్లు కొట్టమని అంతే, చూసి చప్పట్లు కొట్టమని.
చూసి చప్పట్లు కొట్ట, అదే చూసి చప్పట్లు కొట్టి ఆనందించాలని.
వాగు దగ్గరికి వచ్చేసినాము. ఇదే బ్రిడ్జ్ ఉంది, దీని మీద చిన్నగా వ్యూ అయితే అదిరిపోయింది అసలు, మస్తు మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అంటే అప్పుడప్పుడు వర్షం పడుతూ తగ్గుతూ ఉంది, అందుకనే ఇంకా వెదర్ ఇట్లుంది, మంచిగా అనిపిస్తుంది. అగో మీద పక్షులు పోతూ ఉన్నాయి. ఇప్పుడే జింకలను చూసినాము. అసలు ఈ ప్రకృతి ఇదంతా మస్తు అనిపిస్తూ ఉంది. ఇంకా మా వాళ్ళు ఇంకెంత దూరం పోతారో మరి, వాళ్ళు ఎమ్మడబడిపోతారు మెల్ల ముచ్చట్లు పెట్టుకుంటా.
వాళ్ళు ఎవడు పోతారు, వాళ్ళు ఎటు తీసుకుపోతే ఆడికే.
ఇటు కొండలు ఇవన్నీ అసలు బాగుంది. ఇదంతా లోపలికి వస్తే చాలా బాగుంది. అటు సైడ్ నుంచి వాటర్ ఇటు సైడ్ వచ్చినాయి. ఇంకా ఈ వాటర్ ఎక్కడ చూడని, మా ఊర్లో 2 చెరువులు ఉన్నాయి, బొచ్చెడు వాటర్ ఉంటాయి అన్నట్టు చెప్తాండు మా ఆయన. అక్కడ చూడండి.
మీ లెక్కనైనా చూస్తాను, మా 4 రోజులైతే మా ఇంటి ముందడికి అత్తయ్య అంటాడు.
నిజమే, వర్షాకాలం మా ఇంటి ముంగడికి వచ్చాయి కదా చెరువుల నీళ్ళు. కానీ ఈ బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ బాగుంది. అటువైపు ఇటువైపు ఈ వాగు వ్యూ అదంతా బాగా అనిపిస్తుంది. బొబ్బరి గారెలకు, మక్క గారెలకు, ఇంకా పూరీలకు చికెన్ కర్రీ వండితే ఇప్పుడు రైస్కి మటన్ కర్రీ వండుకొచ్చింది మా పెద్దమ్మ. ఇక చూడండి అసలు ఇంకా అదంతా అరగనే లేదు అని అన్నం తీసేస్తామన్నా వద్దన్నా కానీ ఇక మరీ అందరినీ బతిలాడి మరీ కూర్చోబెట్టి ఇంకో రైస్ మటన్ కర్రీ వడ్డించారు.
కొద్దిగా
బాస్మతి రైస్తో చేసిన బగారన్నం ప్లస్ మటన్.
నీ హోటల్ పనిచేయదు.
హోటల్ని పని చేయదట పెద్దమ్మ వండిన మటన్ బగారన్నం ముంగట. ఇంకో నాకు కూడా ఫుల్ వేసిర్రు.
ఎట్లున్నదిరా నాని?
కన్నయ్య అన్నం బబ్లు కొద్దిగా తిను, కొద్దిగా మిలుకుతుంది తిను
మిలికి తింటారు, చెల్లె తింటారు.
బబ్లు.
ఏమైంది?
ఇక్కడైతే తిన్న తర్వాత కబడ్డీ ఆడుతూ ఉన్నాము. మా ఆయన ఒక్కడు ఒకవైపు, మిగతా వాళ్ళందరం ఒకవైపు అనమాట. ఇంకా మా ఆయన అయితే ఏ ఆటలో అయినా తెలిసిందే కదా, అక్కడ సీరియస్గా ఆడడు కన్నా ఎక్కువ నవ్విస్తూ ఉంటాడు అనమాట. మస్తు సరదా సరదాగా అనిపించింది. మా ఆయననే ఫుల్ యాక్టివ్ అంటే మా ఆయన కన్నా ఇంకా సూపర్ యాక్టివ్ మా కన్నయ్య. ఏ ఆటలోనైనా ఇంకా ఫుల్ గెలవాలి గెలవాలి అన్నట్టు ఒకటే పట్టేసుకుంటా ఉన్నాడు. ఉన్నదే ఎలుక పిల్లంతా మా ఆయననే లేపుతాడట. ఇక చూడండి అట్లా ఎట్లా చేస్తూ ఉన్నాడో. నిజంగా చాలా బాగా అనిపించింది. అక్కడ ప్రతి గ్రూప్ దగ్గర అసలు ఫుల్ ఎంజాయ్మెంట్ జరుగుతూ ఉందన్నమాట. అయితే స్పీకర్లు తెచ్చుకున్నారు, లేదంటే కార్ డోర్స్ ఓపెన్ చేసి మరి సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉన్నారనమాట.
అసలు ఎక్కడ అంటే ప్రతి గ్రూప్ దగ్గర నేనైతే చూసిన ప్రతి ఒక్కరు డాన్స్ చేస్తూనే ఉన్నారు. మొత్తం ఎంజాయ్మెంట్లో మునిగిపోయినారు. అక్కడ ఫుల్ వర్షం పడ్డది, ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. కాకపోతే చాలా సరదా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈసారి వనభోజనాలకి ఇక్కడ ఉండడం, ఇక్కడ ఈ మందమర్రి దగ్గరలో అంటే బొక్కల గుట్టలో ఎట్లా జరుగుతుంది అదంతా మేము ఎక్స్పీరియన్స్ చేసుకోవడం మస్తు అనిపించింది. ఫుల్ ఎంజాయ్ అనిపించింది మాకైతే. Thank you, bye bye.